Welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు మినపగారెల్ని చాలా ప్లఫీగా అచ్చం హోటల్లో ఎలా అయితే ఉంటాయో అలాగే మనము మిక్సీలోనే మినపప్పుని రుబ్బి చేసుకుంటున్నామండి. గ్రైండర్తో కూడా పని ఉండదు, చాలా బాగా వస్తాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాత ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగా ప్లఫీగా వచ్చాయో. ఇలాగే మీకు కూడా రావాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాత ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మినపగారెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాసు మినపప్పు తీసుకుని నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. నేనైతే నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను. నానిన తర్వాత మనకు మినపప్పు ఈ విధంగా ఉంటుంది. ఇందులో మినపప్పులో ఉన్న వాటర్ని వంపేసుకొని మిక్సీ జార్లో వేసుకొని నీళ్లు లేకుండా మెత్తగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఎక్కువ గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా వాటర్ చల్లుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా గట్టిగా ఉండాలి పిండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మినప్పిండిని మిక్సింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు ఈ పిండిలోకి గాలి వెళ్ళి గ్రైండర్లో రుబ్బితే ఎలా అయితే వస్తుందో మినప్పిండి అలాగే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి సాల్ట్ వేసుకొని. ఇందులోకి గాలి బాగా వెళ్ళి ప్లఫీగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ప్లఫీగా కొద్దిగా వైట్గా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా పిండిని తీయేసుకొని ఒక బౌల్లో నీళ్లు తీసుకొని నీళ్ళలో వేసినప్పుడు పైకి తేలాలండి. ఈ విధంగా పైకి తేలింది అనుకోండి, మనకు వడలు బాగా ప్లఫీగా వస్తాయని అర్థము, బాగా లైట్గా వస్తాయండి. మరి ఎక్కువసేపు కూడా కలపకూడదు, ఎక్కువ ఆయిల్ పీల్చేస్తాయి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకును చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకుంటున్నాను. ఇలాగైనా వడలను చేసుకోవచ్చు, లేకుంటే ఇంకొంచెం బాగా ప్లఫీగా రావాలనుకుంటే ఒక చిటకా మాత్రమే వంట సోడా వేసుకోవాలండి. బేకింగ్ సోడా అంటాం కదా, దాన్ని ఒక చిటకా వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకున్న తర్వాత మనము వడల్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఏదైనా అరిటాకు కానీ ఆయిల్ కవర్ కానీ లేకుంటే పాల ప్యాకెట్ మీద కూడా చేసుకోవచ్చు. లేకుంటే ఈజీగా చేతికి మనము వాటర్ని తడిపేసుకొని ఇలా చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవడం. మినపగారెలను మళ్ళీ పల్చగా చేసుకోకూడదండి, ఈ విధంగా మందంగానే ఉండాలి. ఈ విధంగా చేసుకుని ఒకే చేతిలోని ఇలా మధ్యలో హోల్ పెట్టేసుకొని కాగుతున్న ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ వడలను ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ కాగిన తర్వాత వడల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది.
ఈ వడల్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గారెల్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేయకూడదు, ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయి. కాబట్టి ఈ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని తర్వాత హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వడలు పైనుంచి క్రిస్పీగా లోపల స్పాంజ్ లాగా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ మినపగారెల్ని నైవేద్యంగా కూడా సమర్పించవచ్చు. ప్రసాదం పులిహోరని ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ప్రసాదం పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా వంద గ్రాముల వరకు చింతపండు తీసుకొని రెండుసార్లు బాగా కడిగేసుకుని ఈ విధంగా నీళ్లు వేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. చింతపండు ఎంత బాగా నానితే మనకు చింతపండు గుజ్జు అంత బాగా వస్తుంది. నేనైతే ఒక గంట సేపు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండును చేత్తో నలపాల్సిన పని లేకుండానే ఒక మిక్సీ జార్లో చింతపండు వేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవడం వల్ల చింతపండు గుజ్జు వేస్ట్ కాకుండా మొత్తం కూడా చాలా బాగా వచ్చేస్తుంది. ఈ విధంగా చింతపండు గుజ్జు వేసిన తర్వాత చింతపండు నానబెట్టడానికి వేసిన నీళ్ళని కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ మనము వడబోసుకోవాలండి. అప్పుడు గుజ్జు మొత్తం చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని దానిలో ఈ విధంగా ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ చింతపండు గుజ్జును ఇందులో వేసేసుకొని వడబోసుకుంటున్నాను. మరీ గట్టిగా ఉంది కాబట్టి గుజ్జు దిగడం కష్టం కాబట్టి చింతపండు నానబెట్టుకున్న నీళ్ళని మిక్సీ జార్లో వేసుకుని మొత్తం బాగా కలిపేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా ఒక గరిటె సాయంతో కలుపుకుంటూ ఉన్నామనుకోండి, గుజ్జు మొత్తం కిందికి వచ్చేస్తుంది, పిప్పి మొత్తం పైనే ఉండిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఒకవేళ మరి బాగా గట్టిగా ఉంది అనుకుంటే చింతపండు నానబెట్టుకున్న నీళ్లు ఉంటాయి కదా, అవి కొద్దిగా వేసుకుని కలుపుకుంటూ ఉన్నామంటే మొత్తం కూడా నీట్గా వచ్చేస్తుందండి. చింతపండు గుజ్జు మొత్తం కూడా ఎక్కడే కానీ వేస్టేజ్ అనేది ఉండదు. ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నామంటే పై పిప్పి మొత్తం కూడా ఇలా ఉండిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నీళ్లు వేసి పిప్పిలో ఇంకేమన్నా గుజ్జు ఉందా అనేసి మొత్తం కూడా ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. గుజ్జు చాలా బాగా వచ్చేస్తుందండి కిందికి. మరి గట్టిగా ఉంటే వడబోసుకోలేం కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మరి ఎక్కువ నీళ్లు వేసుకోకూడదు. మనము నీళ్లు వేసుకునే దాన్ని బట్టి మనకు ఈ గుజ్జు అనేది తొందరగా అవుతుందా లేటుగా అవుతుందా అనేది ఉంటుంది. చిక్కగా ఉంటేనే మనకు చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ పులిహోర గుజ్జు అనేది. చూసారు కదా, చివరిగా ఈ విధంగా పిప్పి ఉంటుంది కదా, ఈ పిప్పిని చేత్తో ఒకసారి బాగా ఇలా ప్రెస్ చేసుకున్నామంటే ఇందులో ఏమైనా గుజ్జు ఉంటే అది కూడా కిందికి వచ్చేస్తుంది. ఇంకా ఉంది అనుకుంటే ఇంకొద్దిగా వాటర్ కూడా వేసుకొని బాగా ఇలా వేసుకోవచ్చు గరిటెతో కలుపుకుంటూ. ఇందులో ఏమీ గుజ్జు లేదండి ఇంకా, కాబట్టి ఈ పిప్పిని పక్కకు తీసేసాను.
చూసారు కదా, ఈ విధంగా చింతపండు గుజ్జును తీయేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీయేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. మరి ఎక్కువ గట్టిగా ఉంటే ఇంకా తొందరగా కూడా అయిపోతుందండి. మనకు వడబోసేటప్పుడు సరిగ్గా దిగదు కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలా మిరియాలు వేసుకొని మొత్తం కూడా బాగా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవాలి. ఇవన్నీ బాగా రోస్ట్ చేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పౌడర్ వేసుకోవడం వల్ల మనకు ఈ పులిహోర అనేది చాలా బాగుంటుందండి. అచ్చం మనకు గుళ్ళో పెడతారు కదా చింతపండు పులిహోర, అలాగే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా చల్లారిన తర్వాతనే ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకొని ఇందులో పల్లీలు వేసుకున్నానండి. పల్లీలు మనము హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు, కప్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకున్నాను. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి, ఎక్కడే కానీ మాడకూడదు. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటిలాడేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి, లేకుంటే మనకు మాడిపోతాయండి. స్టవ్ను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకును మనము చింతపండు గుజ్జులో వేసి పక్కనైనా ఉడికించుకొని కలుపుకోవచ్చు, లేకుంటే ఈ విధంగా పోపులోనే వేసుకొని చింతపండు గుజ్జును కూడా ఇందులోనే వేసి కూడా ఉడికించుకోవచ్చు. ఏ ప్రాసెస్లో చేసినా సరే మనకు పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అనేది మెత్తగానే పోతుందండి. కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు, ఏ ప్రాసెస్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాయి. ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న వెంటనే ముందుగా మనము చింతపండు గుజ్జును తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జును ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక సైడ్ నుంచి వేసుకోవాలి, లేకుంటే మనకు వేడి అనేది తగులుతుంది చేతికి. కాబట్టి ఒక సైడ్ నుంచి స్లోగా వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది తక్కువ కాకూడదండి. సాల్ట్ తక్కువైందనుకోండి మనకు ఈ చింతపండు గుజ్జు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మనము ఎక్కువ చేసుకొని పక్కన కూడా మనము ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలలు ఉంటుందండి. అలాగే బయట పెట్టామంటే నెల నుంచి రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే మనకు చాలా బాగా నిల్వ ఉంటుందండి. నేనైతే ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేకుంటే రాతి ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు అయినా వేసుకోవచ్చు.
సాల్ట్ వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఒక టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మనం మూత పెట్టకుండా ఉడికించేసుకున్నాం అనుకోండి, పక్కకి చిట్లుతూ ఉంటుందండి ఈ విధంగా. కాబట్టి మూత పెట్టేసి ఉడికించుకోవాలి ఆయిల్ బాగా తేలేంత వరకు. ఇలా చూసారు కదా, ఇక్కడ ఆయిల్ బాగా తేలుతూ కొంచెం దగ్గర పడింది కదా. ఈ విధంగా బాగా ఆయిల్ తేలుతూ ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ వేసుకోవడం వల్ల అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదం పులిహోర లాగే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అయినా మనం మసాలా పౌడర్ని చింతపండు గుజ్జులో వేసేసుకొని కలిపేసుకోవచ్చండి ఒకేసారిగా. లేకుంటే మనము అప్పటికప్పుడే చేసుకుంటున్నాం మొత్తం అనుకునేటైతే అన్నంలో కూడా కలిపేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పులిహోర ఎలా కలపాలో కూడా చూపిస్తున్నానండి. వేడివేడిగా ఉన్న అన్నంలో పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకుంటున్నాను. అన్నం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా వేసుకోవాలండి. అన్నం బాగా చల్లారిపోయినట్టయితే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ని బాగా వేడి చేసి అందులో కొద్దిగా పసుపు వేసి ఆ మిశ్రమాన్ని అన్నంలో కలుపుకుంటే ఈ విధంగా మంచి కలర్లో వస్తుంది. గుళ్ళో చేసే ప్రసాదానికి ఇలాగే చేస్తారు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము ముందుగా చేసి పెట్టుకున్న పులిహోర గుజ్జును వేసుకోవాలి. సరిపడినంత మాత్రమే, ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కొద్దిగా వేసుకొని కలుపుకోవాలండి. బాగా తడి తడిగా ఉండేంత వరకు కలుపుకోవాలి. పులిహోర కలిపిన తర్వాత చేత్తో తీసుకుంటే ఈజీగా ముద్దలాగా అయ్యేటట్టు ఉండాలండి. అప్పటి వరకు పులిహోర గుజ్జు వేసుకొని కలుపుకోవాలి. అప్పుడే కొద్దిసేపటి తర్వాత ఈ చింతపండు గుజ్జును బాగా అన్నానికి పట్టి పొడి పొడిగా వచ్చేస్తుంది. మనకు టేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చేసిన వెంటనే కొంచెం ముద్ద ముద్దగా ఉంటుందండి. బాగా ఆరిన తర్వాత చింతపండు గుజ్జు అనేది అన్నానికి బాగా పట్టి చాలా పొడి పొడిగా వచ్చేస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. ఇది పండగల సీజనే కాబట్టి ఏ పండగలకైనా సరే, ఇంకా దేవునికి నైవేద్యంగా పెట్టాలన్నా సరే ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పాకం గారెల్ని బెల్లంతో చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ పాకం గారెలు పాకాన్ని పీల్చేసుకొని చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పాకం గారెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా హాఫ్ కప్పు మినపప్పు తీసుకుని నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. చూసారు కదా, నేనైతే రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగేసుకొని ఈ విధంగా ఈ కప్పుతో హాఫ్ కప్పు మినపప్పు తీసేసుకుని నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళను వంపేసుకుని మిక్సీ జార్లో వేసుకున్నాను. పైనుంచి కొద్దిగా నీళ్లు మాత్రమే వేసుకొని మెత్తగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. మరి గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా నీళ్లు చల్లేసుకొని మళ్ళీ మెత్తగా, కొంచెం గట్టిగానే ఉండాలండి, పల్చగా ఉండకూడదు. పల్చగా పిండి ఉన్నా సరే మనకు వడ సరిగ్గా రాదు, అలాగే ఆయిల్ని కూడా ఎక్కువ పీల్చేస్తాయి. ఇప్పుడు ఈ పిండిని మిక్సింగ్ బౌల్లో వేసుకుని ఒక చిటికా బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. బేకింగ్ సోడా వేసుకుని పిండిని ఒక సైడ్కే బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక సైడ్కే కలుపుకోవడం వల్ల పిండిలోకి గాలి వెళ్ళి మనకు ప్లఫీగా వస్తుందండి వడ అనేది. పిండిని గ్రైండర్లో గ్రైండ్ చేసుకోకున్నా సరే మిక్సీలో గ్రైండ్ చేసినా ఇలా కలుపుకోవడం వల్ల వడ అనేది చాలా ప్లఫీగా వస్తుంది. ఇప్పుడు పిండి క్వాంటిటీ పెరుగుతుంది, అలాగే కొంచెం ప్లఫీగా తెల్లగా కనిపిస్తుంది. అప్పుడు ఒక చిన్న బౌల్లో నీళ్ళు తీసుకుని పిండిని అందులో వేసామంటే పైకి తేలాలి. అప్పటి వరకు పిండిని బాగా కలుపుకోవాలి. మరి ఎక్కువసేపు కలుపుకున్న ఆయిల్ పీల్చేస్తాయి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి ఒక కప్పు బెల్లం తురుము, ముప్పావు కప్పు నీళ్లు వేసుకుంటున్నాను. బెల్లం కరిగేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని బాగా కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం అనేది బాగా కరిగిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత మనము ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఏమన్నా నలకలు ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద మరో కడాయి పెట్టేసుకుని ఒక స్ట్రైనర్ పెట్టేసుకుని బెల్లం నీళ్ళని ఇందులోకి ఫిల్టర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, బెల్లంలో ఏమన్నా ఉంటే ఈ విధంగా ఫిల్టర్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ మనకు పాకం అనేది తీగ పాకం కూడా రావాల్సిన పని లేదు. స్టిక్కీ కన్సిస్టెన్సీ అంటాం కదా, కొద్దిగా అంటుకున్నట్లు ఉంటుంది అంతే. వీడియోలో చూపిస్తున్నట్లుగా జిగురు జిగురుగా వస్తుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు వడల్ని చేసుకుని అందులో వేసేసుకోవడమే. ఒక ఆయిల్ కవర్ కానీ అరిటాకు కానీ పాల కవర్ కానీ లేకుంటే చేత్తో కూడా డైరెక్ట్గా చేసుకోవచ్చు వడల్ని. ఈ విధంగా మనము ఆయిల్ కవర్ మీద కానీ అరిటాకు మీద కానీ పాల కవర్ మీద కానీ చేసుకుంటే వడలు కొద్దిగా పల్చగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుని మనము కాగుతున్న ఆయిల్లో వడల్ని వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక్కొక్క వడని చేసి ఇందులో వేసుకుంటున్నాను. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అలా అని లో ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెట్టామంటే ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయి, హై ఫ్లేమ్లో పెట్టామంటే కలర్ వచ్చేస్తాయి కానీ ఈ వడలు అనేటివి లోపల వరకు బాగా ఉడకవు. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా తిప్పుకుంటూ వడలు ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ వడల్ని డైరెక్ట్గా గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసేసుకోవాలి. అప్పుడే ఈ వడలు పాకాన్ని లోపల వరకు పీల్చేసుకుని చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ పాకంలో బాగా మునిగేటట్టుగా ఈ వడల్ని రెండు వైపులా తిప్పుకుంటూ ఉండాలి.
పాకంలో వేసిన తర్వాత వడలు రెండు నుంచి మూడు నిమిషాలు నానిస్తే సరిపోతుంది పాకంలో. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూనే తెలుస్తుంది కదా పాకాన్ని వడలు ఎంత బాగా పీల్చేసుకుంటున్నాయో. నేనైతే రెండు నిమిషాలు ఈ విధంగా పాకంలో పెట్టేశాను. రెండు నిమిషాల తర్వాత చూసారు కదా వడలు ఎంత జ్యూసీ జ్యూసీగా కనిపిస్తున్నాయో. ఇలాగే మీకు కూడా రావాలంటే వీడియోలో ఎలా అయితే చెప్పానో అలాగే చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మిగతా మొత్తం పాకం గారెల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పాకం గారెలు చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి.
ఈరోజు నెయ్యప్పాన్ని చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ నెయ్యప్పాన్ని మనము పొడి బియ్య పిండితోనే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ neyyappam ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని రెండు కప్పుల బెల్లం తురుము వేసుకుంటున్నాను. మీకు స్వీట్ తక్కువ కావాలంటే వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకోవచ్చండి. తర్వాత ఇందులోనే రెండు కప్పుల వాటర్ వేసుకున్నాను. బెల్లం కరిగేంత వరకు ఇలాగే మనము మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, హై ఫ్లేమ్లో పెట్టేసుకొని. బెల్లము ఈ విధంగా కరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఇందులో ఒక కప్పు పొడి బియ్య పిండి వేసుకున్నాను. అలాగే ఇందులోనే ఒక కప్పు గోధుమ పిండి కూడా వేసుకున్నాను. ఒక చిటక సాల్ట్ వేసుకుంటున్నానండి. స్వీట్ అనేది చప్పగా లేకుండా ఉంటుంది. పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే నల్లవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా మనము బెల్లాన్ని కరిగించి పెట్టుకుని ఉన్నాం కదా, ఆ బెల్లం వాటిని ఈ విధంగా మనము వడపోసుకోవాలండి. బెల్లంలో ఏమన్నా చిన్న చిన్న రాళ్ళు లాంటివి ఇంకా పుల్లలు లాంటివి ఉంటాయి కదా, కాబట్టి ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని ఈ పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని మనము దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. బెల్లం వాటర్ అనేది కొద్దిగా మిగిలిందండి. ఆ బెల్లం వాటర్ కూడా వేస్ట్ ఏమీ కాదు. ఈ పిండి అనేది నానే కొద్దీ కొంచెం గట్టి పడుతూ ఉంటుందండి. అప్పుడు ఆ బెల్లం వాటర్ని కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, బెల్లం వాటర్ ఇది ఉందండి. ఇప్పుడు ఈ పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. పది నిమిషాల తర్వాత పిండి అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఒకవేళ దగ్గర పడినట్టుంటే ఆ బెల్లం వాటిని కొద్దిగా వేసి కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఒక చిన్న గుంత గరిటె తీయేసుకొని ఈ గరిటె సహాయంతో నెయ్యప్పాన్ని వేసుకోవాలి. మరి పెద్ద గరిటె కాకుండా ఈ విధంగా చిన్న గరిటె ఉంటే చిన్న గరిటె సహాయంతో తీసుకోవాలండి.
పెద్ద గుంత గరిటె తీసుకొని వేసుకున్నట్లయితే పిండిని మరి నిండుకు తీసుకోకుండా హాఫ్ గరిటె తీసేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. neyyappam అనేది బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. కొంచెం పిండి వేసి చెక్ చేస్తున్నానండి. వేసిన వెంటనే పైకి రావాలి పిండి ఈ విధంగా పొంగుతూ. ఇప్పుడు ఆయిల్ అనేది వేడి కరెక్ట్గా ఉన్నట్టండి. మనము కడాయి పెట్టుకునేటప్పుడు మరీ ఫ్లాట్గా ఉన్నది కాకుండా ఈ విధంగా యూ షేప్లో ఉన్న కడాయి పెట్టుకోవాలండి. అదేవిధంగా ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోకూడదు, ఒక పావు వంతు మాత్రమే ఆయిల్ వేసుకోవాలండి. అలాగే ఈ neyyappam అనేది ఒక్కొక్కటి మాత్రమే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఈ విధంగా పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని వేడివేడిగా ఉన్న ఆయిల్లో ఈ విధంగా వేసుకోవాలండి. ఒకే చోట వేసుకోవాలి, పిండిని స్ప్రెడ్ చేసుకోకూడదండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. ఈ విధంగా మనకు neyyappam అనేది కొద్దిగా పైకి తేలిన తర్వాత గరిటె సహాయంతో ఇలా ఆయిల్ని వేసుకోవాలండి, వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా ఆయిల్ వేసుకోవడం వల్ల ఈ neyyappam అనేది చూసారు కదా ఎంత బాగా పొంగిందో, అచ్చం పూరిలాగే పొంగాయి కదా. ఈ విధంగా ఆయిల్ వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలండి, మంచి కలర్ వచ్చేంత వరకు. ఇదంతా మనము స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే neyyappam అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. చూసారు కదా, neyyappam అనేది ఈ విధంగా మంచి కలర్లోకి వచ్చేసినాక పక్కకు తీసేసుకోవాలండి. ఇలాగే మొత్తం నెయ్యప్పాల్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. మిగతా అన్ని నెయ్యప్పాల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను.
కరెక్ట్ కొలతలతో రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. రవ్వ కేసరి ఈ విధంగా చేసుకున్నారంటే నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోతూ ఉంటుందండి. పదే పది నిమిషాల్లో ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నాను. ఇందులో హాఫ్ గ్లాస్ వరకు నెయ్యి వేసుకున్నానండి. మనము ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటున్నామో లేకుంటే ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో ఆ కప్పుతో సగం వరకు నెయ్యి వేసుకున్నాను. సగంలో కొద్దిగా పక్కన తీసి పెట్టుకున్నానండి. తర్వాత మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసేసుకొని వెంటనే ఒక గ్లాసు సూజీ రవ్వను వేసుకున్నానండి. బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వను వేసేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవట్లేదండి. వేసిన వెంటనే రవ్వను వేసి ఈ రవ్వ దోరగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ రవ్వ అనేది దోరగా ఈ విధంగా కలర్ రావాలండి. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మూడు గ్లాసుల వేడి నీళ్ళు వేసుకుంటున్నానండి. చల్ల నీళ్ళు వేసుకోకూడదు. వేడి వేడిగా కాంచుకొని వాటర్ని ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మనము స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే చూసారు కదా, ఈ విధంగా వస్తుందండి. రవ్వను మనము బాగా వేయించుకున్నాం కాబట్టి మనకు వాటర్ వేసిన వెంటనే ఉండలు కూడా కట్టదండి.
ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒకటిన్నర గ్లాసుల షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ వేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. స్టవ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, అడుగంటకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మీకు స్వీట్ తక్కువ కావాలంటే షుగర్ని కొద్దిగా తగ్గించి కూడా వేసుకోవచ్చండి. షుగర్ కరిగిన తర్వాత ఈ విధంగా పలచబడుతుందండి. ఇప్పుడు వన్ టీ స్పూన్ వాటర్లో ఒక చిటక ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకుని ఇలా కలుపుకుంటున్నాను. మీకు ఇష్టం లేకుంటే కలర్ వేసుకోకున్నా పర్లేదండి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదంతా మనము స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. ఈ రవ్వ కేసరి కడాయికి సపరేట్ అయ్యేంత వరకు కూడా ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ గ్లాస్ నెయ్యిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వరకు అలాగే పెట్టానండి. ఆ నెయ్యిని ఇక్కడ వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. మీకు నెయ్యి ఇష్టమైతే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే రవ్వ కేసరి అంత టేస్టీగా ఉంటుంది. తక్కువ నెయ్యితో టేస్టీగా రావాలంటే ఈ కొలతలతో చేసుకున్నారంటే చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, ఇప్పుడు కడాయికి సపరేట్ అయినట్టు తెలుస్తుంది కదా. మనకు కేసరి కూడా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అలాగే ఈ విధంగా కడాయికి కూడా సపరేట్ అవుతుందండి. ఈ విధంగా కడాయికి సపరేట్ అయినప్పుడు ఈ రవ్వ కేసరి అనేది రెడీ అయినట్టేనండి. చూసారు కదా, కడాయికి బాగా సపరేట్ అయింది కదా. ఈ విధంగా వచ్చినప్పుడు మనము స్టవ్ని ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నానండి. అంతేనండి, నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోయి రవ్వ కేసరి రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.